కుంభరాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. గత వారంతో పోల్చుకుంటే శుక్రుడి యొక్క బలం పెరిగింది. అటు జన్మరాశి యందు శుక్రుడు, రెండవ స్థానమందు రాహువు, షష్ఠ స్థానమందు కుజుడు, చంద్రుడి యొక్క బలము, దశమమందు రవిగ్రహం యొక్క స్థితిగతులతోటి డెబ్భై శాతం బలాన్ని కలిగి ఉన్నటువంటి రాశి కుంభరాశి. డెబ్భై నుండి ఎనభై శాతం కూడా గోచారంలో బలం ఉన్నట్టు చెప్పచ్చు. అయితే ఏలినాటి శని తాలూకు స్థితిగతుల వల్ల మాత్రమే కొంత బలం తగ్గించవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా శని పదిహేను, గురుడు పదిహేను పర్సెంట్ బలాలను లాగేసుకున్నప్పటికీ మిగతా గ్రహాలు సంపూర్ణంగా అనుకూలిస్తున్నాయి డెబ్బై శాతం బలంతో. కాబట్టి కుంభరాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, ఆదరణ పెరుగుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది, బద్ధకం తగ్గుతుంది, ఏదైనా ఒక పని సాధించాలి అనేటువంటి ఒక కసి పెరుగుతుంది. ఎందుకు ఈ పని ఇలాగే చేయాలి అనేటువంటి ఆలోచన పెరిగి మీరు ఒకే రకమైనటువంటి పనిని విభిన్న కోణాల్లో పూర్తి చేయగలుగుతారు. అలాగే ఒక కీలకమైనటువంటి హోదా కోసము, పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి కుంభరాశి వారికి ఆ పదవి యోగం కానీ లేదా మీరు అనుకున్నట్టు ఒక హోదా కానీ దక్కేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సామాజిక పరిస్థితులు కానీ లేదా ఒక ఒక సంఘ జీవనంలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో మీ మీద ఉండేటువంటి నిందారోపణలు కానీ అసత్య ప్రేలాపనలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి యొక్క పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. మీ యందు చేసేటువంటి అసభ్యకరమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలన్నిటి నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలకు దారితీస్తాయి. జీవిత భాగస్వామి, సంతానానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో పురోగతి ఉంటుంది, ఆర్థిక పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యుల తాలూకు స్థితిగతులన్నీ అనుకూలంగా ఉన్నాయి. వంశపారంపర్య వ్యాపారాలు కానీ భాగస్వామ్య వ్యాపారాలు కానీ అనుకూలించేటువంటి పరిస్థితులు ఉంటాయి. వ్యాపార పరంగా ఇది చాలా గొప్ప కాలంగా చెప్పవచ్చును. ఎలక్ట్రానిక్ వస్తువులను కానీ, గృహోపకరణాలను కానీ, వాహనాలను కానీ, నగలను కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. ఎటు చూసినా శుభ ఫలితాల యొక్క పరంపర కనబడుతూ ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. నచ్చినటువంటి ప్రాంతాలని సందర్శించగలుగుతారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. స్త్రీలలో మంచి ఆత్మవిశ్వాసం కనబడుతుంది. కాబట్టి కుంభరాశి వారికి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రత్యేకించి ఇది గోచారంలో బలం, జాతకంలో బలం కూడా అనుకూలిస్తే ద్విగుణీకృతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి శనేశ్వరుని యొక్క ఆరాధన చెయ్యండి, ఈశ్వరాభిషేకాలు జరిపించుకోండి, దశరథకృత శని స్తోత్రాన్ని, నీలాంజన సమాభాసం స్తోత్రాన్ని పారాయణ చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు.